కవ్వించకే ఓ ప్రేమ పార్ట్ 27 రచన మీనా కుమారి గారు. కీర్తనను ఇంటికి తీసుకొచ్చారు అనురాగ్ స్వరాగ్. కారులో వచ్చేటప్పుడు మాట్లాడాడు అనురాగ్. అక్క, నీ జీవితంలో ఏ ఇబ్బంది కలగలేదు, కానీ ఒంటి మీద గాయాలు మాత్రం అయ్యాయి అంటున్న అనురాగ్ మాటలకు నాకు తెలుసు తమ్ముడు అంటూ బాధపడింది కీర్తన. సరే, ఏదో జరిగింది, వాడికి తగిన బుద్ధి మేము చెబుతాము, ఆ విషయాన్ని నువ్వు మర్చిపోవాలక్క అంటున్న స్వరాగ్ మాటలకు కీర్తన కళ్ళు తుడుచుకుంటూ మర్చిపోతాను తమ్ముడు, కానీ నా జీవితం ఇలాగే ఎడారిలో ఎండమావిలా ఉండబోవాల్సిందే తమ్ముడు, నాకు సుఖపడే అదృష్టమే లేదురా, నాకంటూ ఏ బంధము ఉండదు అంటూ ఏడ్చేసింది కీర్తన. హాస్పిటల్ నుండి బయటకు తీసుకొస్తున్నప్పుడు గౌతమ్ తన వైపు ప్రేమగా చూస్తుంటే ఆ విషయాన్ని తట్టుకోలేకపోయింది కీర్తన. నిజానికి చిన్నప్పటి నుంచి అతను తనను ప్రేమిస్తున్న విషయం కీర్తనకు తెలిసి అర్థం చేసుకోలేకపోయింది ఒకప్పుడు. కానీ అన్నీ తెలుసుకున్న తర్వాత అతని గుండెల్లో వాలిపోవాలి అని ఎన్నో కలలు కంది. అంతలోనే తన జీవితం మాయ కమ్మినట్లు ఒక మహమ్మారి బందీఖానాలో ఉండిపోయింది తన మనస్సు అని బాధగా ఆలోచిస్తున్న కీర్తన చేయి పట్టుకున్నాడు స్వరాగ్. ఎందుకక్క బాధపడుతున్నావు, అవసరమే లేదు, ఏ ప్రశ్నకైనా జవాబుంటుంది అని నువ్వే చెబుతావుగా అంటున్న అనురాగ్ మాటలకు ఎప్పటికప్పుడు ఎడారిలో వలసిపోతూ దాహంతో అల్లాడే నా జీవితంలో బాబు ఒక అమృత బిందువు లాంటివాడు, నా బిడ్డ కూడా దూరమైతే నేను బతకలేను అని మనసులో అనుకుంటుంది కీర్తన. మహర్షి గారిని కీర్తన గుర్తుపట్టింది. బాబు మహర్షి గారి బిడ్డ అని కీర్తనకు తెలుసు. ఆమె మనసు అందుకే మరింత బాధపడుతూ ఉంది. అసలు అక్కడికి ఎందుకు వచ్చారు? నిజంగా వ్యాపారం కోసం ఏదో విషయం కోసం వచ్చారా, లేక తన బిడ్డ కోసం వచ్చారా అన్న బాధ కీర్తనలో అంతర్గతంగా ఉంది. బాబు ఏం చేస్తున్నాడు అంటున్న కీర్తన మాటకు ఫోన్ చేసి అమ్మమ్మ ఏదో పెట్టింది, ఆ ఫుడ్ తినాలా వద్దా అని నిన్ను అడగమని చెప్పాడు అంటూ నవ్వాడు స్వరాగ్. అప్పటి వరకు బాబు ముచ్చటగా మాట్లాడిన మాటలు ఒకరికొకరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళి చేరారు. లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్న కూతురు దగ్గరికి వచ్చి ఏమ్మా బాగుందా అంటూ శాంతి దగ్గర కూర్చుని అడిగింది. అనురాగ్ స్వరాగ్ ఇద్దరు కూడా అంతా బాగానే ఉందమ్మా అని చెప్పి జాగ్రత్తగా చూసుకోవాలి అని పక్కకు తీసుకెళ్ళి స్వరాగ్ కీర్తన అక్కను ఎంత ప్రేమగా చూసుకోవాలి అన్న విషయాన్ని వివరించి చెప్పాడు స్వాగత్. స్వాగత్ కీర్తన దగ్గరికి వచ్చి పరుగున వచ్చాడు. మమ్మీ, ఏవేవో ఫుడ్స్ అమ్మమ్మ పెడుతున్నారు, మరి ఇవి ఎంత క్యాలరీలు ఎంత కొలెస్ట్రాల్ అన్నీ తెలుసుకోవాలి కదా, అవి తెలుసుకోకుండా తినకూడదు కదా, నిన్ను అడగకుండా తినలేదు అంటున్న బాబు వైపు చూసి అమ్మమ్మ ఏది పెట్టినా ప్రేమతో పెడుతుంది నాన్న, మనకి ఇలాంటి ఫుడ్ అక్కడ దొరకదు, ఈ ఫుడ్ తింటే చాలా బలం వస్తుంది, సూపర్ మ్యాన్లా అవుతారు, అందుకే అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ కూడా తినడం అవసరం అని చెప్తున్న తల్లి మాటలకు అవునా అంటూ సున్నుండ తీసుకొని తింటూ స్వీట్గా ఉంది, ఇది చూడడానికి టెన్నిస్ బాల్లా ఉంది కానీ బరువు ఉందిలే అని చెప్పి తింటూ బాగానే ఉంది, తింటుంటేనే బలం వచ్చినట్టుంది అని చెప్తున్నా బాబు ఇంగ్లీష్లో మాట్లాడుతున్న మాటలకు అందరూ నవ్వుకున్నారు. తెలియని మాటలు స్వరాగ్ చెప్తున్నాడు. తన తల్లితో జరిగిన విషయాలు పూర్తిగా దాపరికం లేకుండా ఫోన్ ద్వారా తల్లిదండ్రులకు చెప్పారు అనురాగ్. కేశవరాం గారు కూతురు దగ్గరగా వచ్చి కూర్చున్నారు. ఎందుకు కీర్తన బాధపడేది? ప్రతి విషయానికి మేమున్నాం కదా, ఏ విషయానికి దిగులు పడాల్సిన అవసరం లేదు, అన్ని విషయాలకు మేమున్నాము నీకు అంటూ కూతురు చేయి పట్టుకొని మాట్లాడుతున్న కేశవరాం వైపు చూసి ఎంతో ఆనందపడిపోయింది కీర్తన. పెంచిన తండ్రిలా ఆయన పంచిన ప్రేమ గుర్తుకు వచ్చి ఆనంద బాష్పాలతో కళ్ళు నిండిపోయాయి కీర్తనకు. ఆ దృశ్యం ఎంతో మధురంగా అనిపించింది. అనురాగ్ స్వరాగ్కి ఆడపిల్ల పుట్టిందని రోడ్డు మీద విసిరేస్తున్న ఈ సమాజంలో ఆడపిల్ల లేదు అని అనాథగా ఉన్న తనను తెచ్చుకొని ప్రేమగా పెంచి ఇంత దాన్ని చేసిన ఆ తల్లిదండ్రులకు, కుటుంబం యొక్క ప్రేమకు రుణపడి ఉంటుంది మనసులో అని బాధలన్నీ కూడా వదిలేసే కీర్తన అన్ని విషయాలకు మేమున్నాము, మనమంతా ఒక్కటే, నీకు ఏ ఇబ్బంది కలిగినా నీ తమ్ముళ్ళు ఉన్నారు, అంతకు మించి ఏదైనా విషయం ఉంటే నేనున్నాను, ఇంట్లో నిన్ను పట్టించుకోవడానికి అమ్మ ఉంది, ఇబ్బంది పడకు, బాబుని మనమే పెంచుకుందాం, నేనేమీ అనడం లేదు అని ప్రతి విషయం తనకు ఇష్టమే అన్నట్లుగా కేశవరాం గారు చెప్తుంటే ఎంతో ఆనందపడిపోయింది కీర్తన. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. స్టోరీ ఎండింగ్లో కూడా వచ్చేసింది. వీలైతే వీడియోని షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. నేను పెంచిన బిడ్డలు తప్పేమీ లేదు అన్న విషయం నాకు తెలుసు, కానీ నువ్వు అనవసరమైన నిర్ణయాలు తీసుకుంటున్నావు అని బాధపడ్డాను. ఇప్పుడు నా బిడ్డ నిన్ను నేర్పించిన జ్ఞానం మర్చిపోలేదు అంటూ ఆనందంగా నవ్వారు కేశవరాం. మమ్మీ, మీ డాడీ మమ్మీ బాగున్నారు, మరి మా డాడీ బాగుంటారా, ఎప్పుడొస్తారు అన్నాడు బాబు. ప్రతి విషయం ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్న బాబు మాటలను ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. మీ డాడీ చాలా బాగుంటారు, త్వరలోనే వస్తారు, నీకు హ్యాపీగా ఉంటుంది అని చెప్పాడు స్వరాగ్. అవును, నేను మమ్మీ దగ్గర కొన్నాళ్ళు ఉంటున్నాను కదా, మళ్ళీ డాడీ వచ్చినప్పుడు డాడీతో కూడా వెళ్ళి డాడీ దగ్గర కొన్నాళ్ళు ఉండాలి కదా, అలా బెంగ పెట్టుకోకూడదు. ఇప్పుడు మమ్మీ డాడీ వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, అలాంటి అవకాశం ఉంటే నాకు మమ్మీ డాడీ ఉంటారు అంటున్న బాబు వైపు చాలా చిత్రంగా చూశారు అందరూ. సరేలే, నువ్వే స్కూల్ ఇష్టపడతావో మామయ్య వాళ్ళు చూపిస్తారు, 2-3 స్కూల్స్, నీకేది కావాలో అది నిర్ణయించుకో అని నవ్వుతూ చెప్పింది కీర్తన. ఇక స్కూల్ గురించి వేసే ప్రశ్నలు విని ఈ తెలివితేటలు మాకుంటే ఇలా అయిపోయే వాళ్ళం కాదు కదా అంటూ నవ్వేశాడు స్వరాగ్. అంత చిన్నతనంలోనే వాడికి ప్రతి విషయాన్ని అవగాహన చేస్తూ ఏది మంచో ఏది చెడో అడిగి తెలుసుకునేలాగా గమనిస్తూ తెలుసుకున్న విషయాన్ని అభ్యంతరం లేకుండా చెప్పేయగలిగిన ధైర్యాన్ని ప్రసాదిస్తూ పెంచిన తల్లి కీర్తన వైపు చూసి నిజంగా మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు అనురాగ్. పిల్లలు ఏదైనా దూరమైతే ఏడవటము, ఏదైనా కావాలంటే మొండి చేసి మారాం చేయడము అలాగే ఉంటుంది. నిజానికి చిన్నపిల్లలే ఎక్కువ బ్లాక్మెయిల్ చేస్తారు అంటారు. అలాంటిదేమీ లేకుండా ఏ విషయాన్నైనా అర్థం చేసుకునేలాగా ముందు నుంచే పెంచుకుంటూ వచ్చింది అక్క. ఇది చాలా గొప్ప విషయం అనుకున్నాడు అనురాగ్. స్వరాగ్ అయితే ఆశ్చర్యంతో ఉంటున్నాడు. బాబు ఏం మాట్లాడినా కూడా ఇక పెద్దవాళ్ళ సంగతి సరే సరి, ఎన్ని తెలివితేటలు ఎలా నేర్పావమ్మా అంటూ ఉన్నారు కేశవరాం గారు. అవును, మీ ఆఫీస్ ఎక్కడా అని అడుగుతుంటే వివరంగా చెప్పారు కేశవరాం గారు. నేను చూడాలి, అది కరెక్టా కాదా నాకు తెలుస్తుంది. మనీ ఒక్కటే వస్తే కాదు, మనకు మంచి కూడా ఉండాలంట. త్యాగంగా అమ్మలాగా కొంతమందికి దానం కూడా చేయాలి అని చెప్తున్న బాబు మాటలకు అందరూ నవ్వేశారు. డాక్టర్గా సేవ చేయడమే కాదు, ఏదైనా ఇబ్బంది పడుతున్న వారికి మనం సహాయం చేసే గుణం కూడా ఉండాలి. సహాయం మనం చెయ్యాలి అంటే అందుకు తగ్గ వాళ్ళకే చేయాలి, అది కూడా తెలివిగా ఉండాలి అని చెప్పిన కీర్తన మాటలకు ఆమెకే చెప్తున్నాడు ఇప్పుడు బాబు. ఇక అందరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారు. ఒక బిడ్డ ఉంటే ఇంట్లో ఎంత సందడో తెలియజేస్తున్నాడు బాబు. జ్ఞానేశ్వరి గారు ఆరోగ్యం కుదుట పడడంతో హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చేశారు. మహతి, మైత్రి, నానమ్మ ఎందుకంతలా ఆలోచిస్తున్నావు, ఎందుకు ఇంత బీపీ పెంచుకున్నావు అన్నది మహతి. అయినా ప్రతిదానికి నువ్వెందుకు నానమ్మ బాధపడతావు? అన్నిటికీ కారణం భగవంతుడే కాదు, మనం కూడా తప్పులు చేస్తూ ఉంటాము, అందువల్ల అనుభవిస్తున్నాము అన్నది మైత్రి. నీ మాటలకు నేను ఏకీభవిస్తాను అమ్మా. నేను చేసిన తప్పు వల్ల ఏమిటో తెలియనివి చాలా జరిగాయి. తెలివైన నిర్ణయం తీసుకుంటే ముందు నుండే ఈ గోల ఉండేది కాదేమో. అనవసరమైన ఆలోచనలతో ఇంటిని నరకం చేసుకున్నానేమో అనిపిస్తుంది. మీ తాతగారు వెళ్ళిపోయే వరకు నాకు జ్ఞానం రాలేదంటున్న నానమ్మ వైపు ఆశ్చర్యంగా చూశారు మహతి, మైత్రి. ఇప్పుడు నీకు మేమంతా దగ్గరే ఉన్నాం, ఎందుకు బాధ? చిన్న కొడుకు ఎలా ఉన్నాడు అని కదా అంటూ నవ్వింది మైత్రి. అవును, మహర్షి ఎలా ఉన్నాడో, సృజన ఎలా ఉందో ఏమీ తెలియదు. వాళ్లకు పిల్లలు పుట్టలేదు అని మాత్రం తెలిసింది అని చెబుతున్న జ్ఞానేశ్వరి మాటలకు, అబ్బో చిన్న కొడుకు గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తూ ఉన్నావన్నమాట, ఇలా నిజాలు తెలుసుకోవడానికి అన్నది. అది తప్పేముంది మైత్రి తెలుసుకోవడంలో, కానీ పెంచినప్పుడు హక్కు ఉంటుందిగా అంటూ నవ్వింది మహతి. అవును, తల్లికి బిడ్డలు దూరంగా ఉన్నా ఆ ప్రేమలు మారకూడదు. అనుభవంతో ఉన్న తల్లి తండ్రి విషయాలను అర్థం చేసుకోవాలి. అది మీ తాతగారు నేర్పిన ప్రేమ స్వభావం అంటూ దూరంగా ఉన్నప్పటికీ వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అని వారిని దీవించాలని చెబుతూ ఉండేవారు తాతగారు అని చెబుతున్న జ్ఞానేశ్వరి మాటలకు మనవరాళ్ళిద్దరూ కూడా విని మౌనంగా ఉండిపోయారు. నిజమే, గొప్ప కుటుంబంలో ఇద్దరి కొడుకుల తల్లైనా ఏ కొడుకు వల్ల ఏమాత్రం సుఖపడలేదు జ్ఞానేశ్వరీదేవి. మాట్లాడుతూ ఉండగానే కాలింగ్ బెల్ మోగిన శబ్దం వినిపించింది. పని మనిషి తలుపు తీసేసరికి ఎదురుగా మహర్షి. అమ్మ అని అడుగుతున్న మహర్షి వైపు చూసి లోపలికి రండి అంటూ పిలిచింది. లోపలికి వస్తున్న మహర్షిని చూసి జ్ఞానేశ్వరి గారికి కన్నీరాగలేదు.
తరచి తరచి దుఃఖం పొంగిపోయింది. ఇన్నాళ్లకు చూడాలనిపించిందిరా నీకు నన్ను అంటూ బాధపడుతున్న నానమ్మ చేయి పట్టుకుంది మహతి. బాబాయ్ వైపు చూసి సంతోషపడ్డారు మహతి, మైత్రి. కాసేపు ఒకరి క్షేమాలు ఒకరు తెలుసుకున్న తర్వాత మహతి, నీ గురించి తెలుసుకున్నాను, ఎంత గొప్పగా ఎదిగావమ్మా అంటూ తన ఇతర దేశాల నుండి వచ్చిన విషయము, ఆ తర్వాత తన తల్లిదండ్రుల గురించి తెలుసుకున్న విషయాలు అన్నీ కూడా విశదీకరించి చెప్పాడు మహర్షి. అన్నీ తెలిసిన నేను సిగ్గుతో రాలేకపోయానమ్మా. ఇండియా వచ్చిన తర్వాత నిన్ను కలవాలని మనసు తపించిపోయింది. అతన్ని చూడాలని జరిగిన విషయాలు తెలిసినప్పటికీ కళ్ళతో చూసుకుంటే తల్లిని అదొక ఆనందమైన వాళ్ళందరినీ కలిస్తే ఎంత సంతోషమో అని అర్థం చేసుకున్నాను అని బాధగా చెబుతున్నారు మహర్షి. కానీ ఇప్పుడు మనసులో కొంత ఆనందం కలిగింది, అది నీతో పంచుకోవాలని వచ్చాను అని చెప్పాడు మహర్షి. ఏమిట్రా అంటూ చిన్న కొడుక్కి ఇష్టమైన వంటకాలు చేయమని చెప్పింది పని మనిషితో. మహాదేవ్ భార్యతో బయటకొచ్చి తల్లి దగ్గర కూర్చున్నాడు. మహర్షి అన్న వదినను పలకరించి కొంత ఆశ్చర్యంగా చూశాడు. ఇద్దరు కూడా ఆరోగ్యంగా బాగానే ఉన్నారు. అంతకుముందు తెలిసిన విషయాన్ని బట్టి మహాలక్ష్మి నిలయంలో ఉన్నప్పుడు ఇద్దరు కూడా ఒక రకంగా అయిపోయారని, పరిస్థితులు ఎంతో దారుణంగా అయిపోయాయని ఫ్రెండ్ చెప్పిన మాటల వల్ల తెలుసుకొని బాధపడ్డాడు. కానీ ఇప్పుడు వారిద్దరూ పూర్తి ఆరోగ్యంగా ఉన్నట్లు కనిపించి ఆనందపడ్డాడు. మహర్షి పైకి లేచి మహతి చేపట్టుకొని, ఒకప్పుడు తల్లి లేని మహతి విషయం ఎంత దారుణంగా ఉండేదన్నయ్యా. తల్లి లేని బిడ్డ అని ప్రేమలు ఎవరూ పంచలేకపోయారు. ప్రతి ఒక్కరికి ఆ బిడ్డ ఎంతో భారమైపోయింది. మహాలక్ష్మి నిలయంలో అందరికీ భారమైపోయిన మన మహతి వల్లే ఈనాడు మన మహాలక్ష్మి నిలయం నిలబడింది. చూసారా, ఒకప్పుడు మన మహతి ఉనికి ఎవరికీ నచ్చేది కాదు. ఎవరికి వారు ఆ అమ్మాయి బాధ్యతలు స్వీకరించాలని తప్పించుకున్న వాళ్ళమే. కన్న తండ్రిగా నువ్వు కూడా అర్థం చేసుకోలేకపోయావు. బాబాయ్ కానీ నేను అర్థం చేసుకోలేకపోయాను. కానీ భగవంతుడు తలరాత రాస్తాడు. నాన్నగారు వెళ్ళిపోయేటప్పుడు జ్ఞానాన్ని ప్రసాదించినట్లు ఉన్నాడు అంటూ ఆ తల్లి వైపు చూస్తుంటే అది నిజం బాబు అన్నారు జ్ఞానేశ్వరి గారు. అమ్మ బాధ్యతలు తీసుకొని మహతిని ఎంతో జాగ్రత్తగా పెంచడం ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ మార్పు ముందే వస్తే అందరి జీవితాలు ఎంతో బాగుండేవి అంటున్నాం. కానీ ఇప్పుడు ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుందిగా అని అంటున్న మహర్షి వైపు చూసి ఇప్పుడు నీకు ఏమైందిరా అంటూ బాధపడ్డాడు మహదేవ్. నేను ఇతర దేశాలు వెళ్ళిపోయాను, అసలు నా కుటుంబాన్నే మర్చిపోయాను. అందుకే భగవంతుడు నాకు ఒక రకమైన శిక్షను విధించారు, బిడ్డలు లేకుండా చేశాడు అని కంటతడి పెట్టుకున్నాడు మహర్షి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
మహర్షి మాటలు వింటున్న అందరికీ కళ్ళు చెమర్చాయి. నిజమే, ఒకప్పుడు మహతి పరిస్థితి అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు మహతినే కుటుంబాన్ని అందరినీ కలిపింది. అలా కళ్ళ ముందు మహాలక్ష్మి నిలయం కుటుంబం నిలబడింది అంటే ఇప్పుడు మహతి కారణమని స్పష్టంగా చెబుతున్నారు మహర్షి. ఆ మాటలు వింటున్నప్పుడు మహదేవ్ దంపతులు బాధతో తల వంచుకున్నారు. నిజమే, తప్పు నువ్వు ఒప్పుకునే తత్వం కూడా గొప్పదే. తప్పు చేసినప్పటికీ ఒప్పుకున్న తర్వాత వారి మనసులు ప్రక్షాళన అయిపోతాయి. పూర్తి నిజాలు అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే జీవిత సత్యం బోధపడుతుంది అన్నట్లుగా ఆ విషయాలు అర్థం చేసుకునేటప్పటికీ అసలు నిలువ నీడలేని పరిస్థితికి వచ్చేసిన మహాదేవ్ దంపతులకు నేడు మహతినే ఒక దారి దిక్సూచి అయింది. ఆ విషయం గర్వంగానే చర్చించుకున్నారు అందరూ. మహతికి ఎంతో ఆనందంగా ఉంది. తన కుటుంబం అంతా తన విషయాన్ని అర్థం చేసుకొని తన ప్రేమను తీసుకుంటూ వారి ప్రేమను అందిస్తున్నారు. అంతకన్నా ఏం కావాలి అనుకుంది. తర్వాత మహర్షి తన సంగతులన్నీ వివరించి, ఒకప్పుడు ఇతర దేశాల్లో తన భార్యకు కాన్పు జరగడం, అక్కడ బిడ్డ చనిపోవడం అన్నీ జరిగాయి. కానీ ఇటీవల తన బిడ్డ బతికే ఉందని తెలిసింది. మగబిడ్డ ఒక డాక్టర్ దగ్గర ఉంది అని అర్థమయ్యి అక్కడికి వెళ్ళాను. కానీ ఆ డాక్టర్ కీర్తన గారి పరిస్థితి ఏమీ బాగోలేదు. ఆ సమయంలో ఆమె దగ్గర పెరుగుతున్న బిడ్డను తీసుకోవడం అంత కరెక్ట్ కాదని తెలుసుకొని వచ్చేశాను. కానీ ఎప్పటికైనా నా బిడ్డను నాకు అప్పచెప్తామని ఆ డాక్టర్ గారి తమ్ముడు అనిరుద్ గారు చెప్పడం జరిగింది అని చెబుతున్న మహర్షి మాటలకు మహతి వింటూ పూర్తిగా అర్థం చేసుకుంది. ఇప్పుడు వాళ్ళ ఆఫీస్లోనే నేను పని చేస్తున్నాను బాబాయ్ అని చెప్పింది మహతి. అవునా అంటూ మరికొన్ని విషయాలు మాట్లాడుకున్నారు. అంత కంపెనీలో తనకు అవకాశం రావడం, అది కూడా ఒక ప్రత్యేకమైన అవకాశం. అన్ని విషయాలు వివరించి చెప్పింది మహతి. అంతేకాదు, ఆ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా చాలా గొప్పవారు అని, మంచి మనసున్నవారని, వారి వల్ల మనం నష్టపోయేది ఏమీ లేదని వివరంగా చెప్పింది. బిడ్డను కంటికి రెప్పలా కాపాడుతుంది. కీర్తన గారి గురించి వాళ్ళ తమ్ముళ్ళ మాటలో వింటుంటే ఆవిడ చాలా గొప్పదని మాకు అర్థమైంది అన్నారు మహతి మైత్రి. అంటే కీర్తన గారి దగ్గర ఉన్న బాబు బాబాయ్కి పిన్నికి పుట్టిన బిడ్డ అన్నమాట. ఎంత విచిత్రంగా కలిపాడు భగవంతుడు అని ఆశ్చర్యపోయింది మహతి. మైత్రి కూడా స్వరాగ్ విషయాన్ని గుర్తు చేసుకొని మనసులోనే నవ్వుకుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.